నీడలో పురోగమిస్తున్నారు. భారతమ్మ నుదుట సింధూరం, వికసించిన సుందర మందారం కమ్యూనిజం. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. మహనీయులు నడిచినట్టి బాట మనదిరా, మహనీయులు నడిచినట్టి బాట మనదిరా. మహోజ్వల చరిత ఉన్న కోట మనదిరా, కోట మనదిరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా.
విధానం అదే అవుతుంది. అతను దిగిపోతే దిగిపోతూ ఒకరిని నామినేట్ చేస్తాడు. అతను నా వారసుడిగా ఇదిగో ఫలానా అతను ఉంటాడు, అతను ఆర్ఎస్ఎస్ నాయకుడు. ఆర్ఎస్ఎస్ లో ఎన్నికలు జరిగి మన మహాసభలు జరుపుకుంటాం. మన మహాసభలో మనం తర్జన భర్జన అవుతాం. నాయకుడిని ఎవరిని పెట్టాలా, కమిటీని ఎవరిని పెట్టాలా, ఎవరిని ఎన్నుకోవాలా, మహాసభ అంతిమ జరుగుతాయి. ఓడిపోయే వాళ్ళు ఉంటారు, గెలిచే వాళ్ళు ఉంటారు. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ. మన పార్టీలో ఆ ప్రక్రియ ఉంది, ఆర్ఎస్ఎస్ లో ఆ ప్రక్రియ లేదు. అట్లాగే వాళ్ళు ఏం నమ్ముతారంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మరు, రెండవది పార్లమెంటు నమ్మరు. దేశానికి సమాజంలో ఉండేటువంటి ఉన్నతులతో ఒక ధర్మకర్తల మండలి ఉండాలంటారు. ఆ ధర్మకర్తల మండలి వాళ్ళ దృష్టిలో ఎవరు? అంబానీ, అదానీ, టాటా, బిర్లా, వీళ్ళు ధర్మకర్తలు. ఇట్లాంటి ధర్మకర్తల చేతిలో ఈ దేశం ఉండాలని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. కాబట్టి నరేంద్ర మోడీ కార్పొరేట్లకు అనుకూలం అని చెప్పడానికి ఇంక వేరే సాక్ష్యాలు చూపాల్సిన పనిలే మనం.
ఆర్ఎస్ఎస్ విధానాలే బీజేపీ విధానాలు. ఆర్ఎస్ఎస్ విధానాలకు భిన్నంగా బీజేపీ పోతుంది. హిట్లరు తన పార్టీ నాజీ పార్టీ స్థాపించినప్పుడే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ స్థాపించారు. అందుకోసమే మనం ప్రపంచం ఫ్యాషన్తో నష్టపోయింది. ఫ్యాషిస్ట్ విధానాలు ప్రపంచానికి మంచివి కాదు. కాబట్టి బీజేపీని ఐసోలేట్ చేయండి, వేరు చేయండి ప్రజల నుంచి, బీజేపీని ఓడించండి అని మనం ఆలోచిస్తున్నాం. ఈ ఎన్నికల సందర్భంగా మనం ఏం తీర్మానం చేసుకున్నాం? 2024 ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా బీజేపీని ఓడించడం మన లక్ష్యం అనేది డిక్లేర్ చేయాలి.
నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై, భారతమ్మ నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై, లోకమంత నిండి ఉంది ఎరుపు వర్ణము, లోకమంత నిండి ఉంది ఎరుపు వర్ణము, తూర్పున వెలుగుతుంది కమ్యూనిజము.
హిందూ మతరాజ్యం అంటే ఎక్కడికి పోతాం మనం? మనువాదాన్ని మనువాదము హిందూ ప్రజల మధ్య సమానత్వాన్ని ఒప్పుకోదు. ప్రజల మధ్య సమానత్వాన్ని యొక్క సిద్ధాంతం ఒప్పుకోదు, మనువాదం ఒప్పుకోదు. మనువాదం లేనుండి పాలించే హక్కు ఎవరికి ఉంటుంది?
కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా.
పాలించే హక్కు క్షత్రియులు. క్షత్రియుల వెంట ఉండి సలహాలు పనిచేసి సమాజాన్ని పోషించారు. కాబట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర యాభై సమాజానికి పంచములు అంటే దళితులు. పంచములు.
మహాసభలు తొందరలోనే జరుపుతాము. తర్వాత వచ్చేసి 10వ తేదీ డ్వాక్రా మహిళలతో లీడర్షిప్ను పిలిపించుకొని సదస్సు పెట్టాలనుకుంటున్నాం. కేంద్రాల వారీగా అందరూ సహకరించి జిల్లా వ్యాప్తంగా చేయాలన్నారు కాబట్టి మీ ప్రాంతాల్లోనే చేయొచ్చు, లేదా అందరూ కలిసి అన్ని ప్రాంతాలతో కలిసి జిల్లాలో కూడా చేయొచ్చు అని నిర్ధారించడమైనది. మీరందరూ సహకరించి డ్వాక్రా మహిళలను కేంద్రం తరపు నుంచి ఇంతమంది అనేది పంపిస్తే కనుక అందరూ కలిసి సదస్సు ఏర్పాటు చేస్తాము. తర్వాత వచ్చేసి మహిళా సంఘం క్లాసులు వచ్చేసి ఆగస్టు నెలలో లాస్ట్లో చేస్తాము.
నిధులు కానీ ఇంకొకటి కానీ ఏమే కానీ లేకుండా ఊరికే కొప్పర్తిని అభివృద్ధి చేస్తామని చెప్పారని చెప్పేసి ఆ రకంగా కేంద్రం మాట్లాడుతూ ఉంది. అంటే నిర్దిష్టంగా రాయలసీమ వెనుకబడి ఉంది, కుందేలు ప్యాకేజీ కానీ ఇంకొకటి కానీ ఆ రకంగా ఆ రూపంలో చేయాల్సిన పని కేంద్ర ప్రభుత్వం చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. దీనిపైన సిఐటియుగా కూడా ఆందోళనకు పిలుపు ఇవ్వడం కూడా జరిగింది రేపు. అంటే కార్మికులపైన వేధింపులు ఇట్లా ఇటువంటి కుందేలు ప్యాకేజీ అయితేనేమి ఈ రకంగా రాయలసీమకు బడ్జెట్లో ప్రాధాన్యత లేదని చెప్పేసి దానిపైన కూడా కార్యక్రమం కూడా జరగబోతుంది. ఇది ఇండస్ట్రీలకు సంబంధించి స్టీల్ ప్లాంట్ ఏర్పడితే కడప జిల్లాలో దాదాపు 20,000 నుంచి 40,000 వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, అనేక రకాల ఆర్థికంగా మెరుగుపడుతుంది. అందులో జమ్మలమడుగు ప్రాంతంలో ఇచ్చినారు కాబట్టి ఆర్థికంగా అటు జమ్మలమడుగు, అటు ప్రొద్దుటూరు పెద్ద ఎత్తున అభివృద్ధి అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ అటువంటిది ఏది లేని పరిస్థితి కనబడతా ఉంది. అట్లే ప్రొద్దుటూరుకి సంబంధించి పాలకేంద్రము అది మూతపడి దాదాపు 20 ఏళ్ల పైన అవుతా ఉంది. దాని గతంలో టీడీపీ చంద్రబాబు నాయుడు గతంలో చెప్పడం కూడా జరిగింది, దాన్ని మళ్ళా పునరుద్ధరిస్తామని చెప్పేసి. కానీ దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము. అంటే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా అమల్లోకి తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి కూడా సమగ్ర అభివృద్ధిలో మనం చేర్చుకోవడం జరిగింది. అట్లే ప్రొద్దుటూరికి సంబంధించి కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. శాశ్వత మంచినీరు ఏర్పాటు చేయాలనేది, అట్లే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మూడోది నూతన మార్కెట్ దాదాపు అది పని స్లోగా జరుగుతూ ఉంది. దాన్ని స్పీడ్గా ఏర్పాటు చేసి అది ఒక సెంటర్లో మంచి మోడల్గా ఉంటుంది కాబట్టి దాన్ని చేయాలని చెప్పేసి అది కూడా దాని మీద కూడా మన జరిగింది. అట్లే రాబోయే రోజుల్లో ప్రొద్దుటూరికి విద్యుత్ సమస్య తీవ్రంగా ఏర్పడబోతా ఉంది అని చెప్పేసి కొందరు విద్యుత్ అధికారులు మనతో కూడా చెప్పడం జరిగింది. ఇదే దానికి అది ఏర్పడకుండా దాన్ని నివారించేదానికి ఎట్లా అన్నప్పుడు ఒక 5 సబ్స్టేషన్లు ప్రొద్దుటూరులో ఏర్పాటు చేస్తే ఆ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే సడన్గా ఎప్పుడు జరుగుతున్నాయేమో మొత్తం కరెంట్ అంతా పోయే ప్రమాదం కూడా తొందరలోనే ఉంది అని చెప్పేసి కూడా ఆ అధికారులు చెప్పడం జరిగింది. ఇది అది కూడా మనం దీంట్లో పొందుపరుచుకున్నాం. అట్లే.